స్వాగతం, సుస్వాగతం. పదహారు సంవత్సరాల నుంచి విశిష్ట సేవలు.
అందుకే అనేసి ఇందాక చెప్పాను. ఇంకేం లేదు, మనం అనుకున్నది నేనైతే అదే అను- అ- అచ్చచ్చే. ఆ నీకు విషయం తెలుసా? నేనైతే అదే అనుకున్నాను. ఏమనుకున్నానంటే ఫస్ట్ పని నా ప- నాతోనే మొత్తం ఉంది వీడికి.
మనోడు ఇదే లేడు, మీరు కూడా ఒకసారి పెట్టి
దానం చేయండి, Give blood, Give blood, Give blood,
ప్రాణాలు కాపాడండి. Save life. Save life. Save life. అమ్మ హెల్పింగ్ హార్ట్స్ మన గ్రామీణ ప్రాంతాల్లో సి సర్కిల్, చోడవరం సర్కిల్లో ఈ సరౌండింగ్ గ్రామీణ ప్రాంతాల ఐక్యతను దశ దిశ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చాటే విధంగా రెండు వేల ఇరవై నాలుగు ఈ అక్టోబర్ రెండో తేదీన ఇక్కడ యూత్ ఫెస్టివల్ మరియు మహా బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం జరిగింది. గతంలో అమ్మ హెల్పింగ్ హార్ట్స్ రెండు వేల ఇరవై రెండులో పెట్టినటువంటి మహా blood donation camp and youth ఫెస్టివల్కి అప్పుడు ఆరు వందల డెబ్బై ఎనిమిది యూనిట్లు సేకరించడం జరిగిందండి. ఈరోజు మన గ్రామీణ ప్రాంతాల ఐక్యత దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా చాటే విధంగా ఇక్కడ వెయ్యి యూనిట్లు క్రాస్ చేయాలన్న లక్ష్యంతో మన గ్రామీణ ప్రాంతంలో ఎవరు కూడా రక్తం అందక ఏ తల్లి, ఏ చెల్లి, ఏ తమ్ముడు, ఏ అన్న చనిపోకూడదనే మంచి సంకల్ప బలంతో ఇక్కడ ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి అమ్మ హెల్పింగ్ హార్ట్స్ ప్రతి గ్రామ టీం సభ్యులు, వడ్డాది వాటి చుట్టుపక్కల పరిసర గ్రామాల ప్రజలందరూ, యువతందరూ, నాయకులందరూ అందరి సహకారంతో ఇది ముందుకు సాగుతుందండి. సో ఎన్జిఓస్, వివిధ స్వచ్ఛంద సంస్థలు వీరందరి సహకారంతో ఈ కార్యక్రమం ఈరోజు విజయవంతం చేయడం జరుగుతుంది సార్. ఈ కార్యక్రమం వెయ్యి యూనిట్లకి మొత్తం విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం మూడు జిల్లాల నుంచి వచ్చినటువంటి బ్లడ్ బ్యాంకుల వాళ్ళు ఆహ్వా ఆహ్వానించడం జరిగింది. మొత్తం వచ్చిన బ్లడ్ బ్యాంకులు పదకొండు బ్లడ్ బ్యాంకులు వచ్చాయండి. పదకొండు బ్లడ్ బ్యాంక్కి ఒక్కొక్క బ్లడ్ బ్యాంక్కి మనం వంద యూనిట్లు చొప్పున ఇస్తాం. మన గ్రామీణ ప్రాంతంలోనే, ఈ సరౌండింగ్ ప్రాంతంలోనే ఎవరికైనా సరే ఒకవేళ శ్రీకాకుళంలో బ్లడ్ నీడ్ అయితే అక్కడ బ్లడ్ అక్కడ బ్లడ్ సమస్యను ఫుల్ఫిల్ చేయడానికి శ్రీకాకుళం వాళ్ళు ఆహ్వానించడం జరిగింది. అలాగే కాకినాడ నుంచి యువసేన బ్లడ్ బ్యాంక్ వాళ్ళని ఆహ్వానించాము. కాకినాడలో మన చుట్టాలు, మన చుట్టుపక్కల ఉన్న గ్రామీణ ప్రాంత వాళ్ళ చుట్టాలు, బంధువులు ఎవరైనా అక్కడ ఆపదలో అక్కడ గురైనట్లయితే అక్కడ కూడా బ్లడ్ అందించాలన్న మంచి లక్ష్యంతో అక్కడ కూడా బ్లడ్ బ్యాంకుల వాళ్ళని పిలవడం జరిగింది. అలాగే విజయనగరం నుంచి ఎన్విఎన్ బ్లడ్ బ్యాంక్ను కూడా ఆహ్వానించడం జరిగింది. Thank you very much. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి, మీడియా ప్రతినిధులకి, సోషల్ మీడియా ప్రతినిధులకి, ప్రజలకి, యువతకి, అమ్మ హెల్పింగ్ హార్ట్స్ టీం సభ్యు సభ్యులకు, పరిసర గ్రామాల సభ్యులకు, చోడవరం చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని గ్రామాలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై జై.
రక్తదానం చేయండి.